Police స్టేషన్లో పనిచేయిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసే దళారులను నమ్మవద్దు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు ఈ మధ్య కాలంలో పోలీస్ స్టేషన్కు ప్రతి ఫిర్యాదుతో పాటు కొంతమంది రెగ్యులర్గా వచ్చి మేము పని చేస్తాము అని చెప్పి ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్న విషయము మా దృష్టికి రావడం జరిగింది. పైగా ఈ విషయంలో కొంతమంది డబ్బులకు అలవాటు పడిన వారు చట్ట ప్రకారము మేము పనిచేస్తే వారికి అనుకూలంగా పని జరగకపోతే వారి స్వలాభము కొరకు మాపై పై అధికారులకు తప్పుడు ఫిర్యాదు చేయించే స్థాయికి వెళ్లడము జరిగింది. ఇప్పటికే అటువంటి వారిని గుర్తించడము జరిగింది. సరైన సమయంలో వారి మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫిర్యాదుదారులకు సంబంధించిన వార్డు పెద్ద మనుషులు, వారి స్నేహితులు, బంధువులు లేదా ముఖ్యము అయిన వారికి తోడుగా సహాయముగా వచ్చారు అంటే అర్థముంది. ఫిర్యాదుదారులకు అలాంటి వారు ఎటువంటి సంబంధము లేకపోయినా సిఐ, ఎస్ఐకి నేను ముఖ్యము, మీ సమస్య వారితో చెప్పి నేను పరిష్కారము చేయిస్తాను అని చెప్పి ప్రజలతో డబ్బులు వసూలు చేసుకొని తిరిగే వారిని ఎవరిని నమ్మవద్దు. ఎప్పుడైనా ఎక్కడైనా అలాంటి విషయము మా నోటీస్కు వస్తే అలాంటి వారి మీద ఖచ్చితంగా ఎక్స్టార్షన్ కేసులు నమోదు చేసేందుకు వెనుకాడము. ఇప్పటికే చాలాసార్లు గౌరవ ఎస్పీ, గౌరవ ఎమ్మెల్యే ప్రజలను ఇబ్బంది పెట్టే అలాంటి వారిని ఎవరిని ఎంటర్ చేయవద్దని, వారి పట్ల కఠినంగా ఉండమని మాకు స్పష్టంగా తగు సూచనలు కూడా ఇవ్వడము జరిగింది. కావున ప్రజలు ఎవరూ కూడా దళారులను, మధ్యవర్తులను, డబ్బులు వసూలు చేసే వారిని నమ్మవద్దు. ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వవలసిన అవసరము లేదు. ఏదైనా సమస్య ఉంటే 100 లేదా 112 డయల్కు ఫోన్ చేసి లేదా డైరెక్ట్గా రావచ్చు. మేము అన్ని సమస్యలు పరిష్కారము చేయలేకపోవచ్చు, కానీ చట్ట ప్రకారము ప్రతి కంప్లైంట్ మీద తగిన చర్య తీసుకుంటాము. Inspector of police, Kadiri town PS.